Welcome to New TV Telugu. వంటలు చేసేటప్పుడు జీలకర్రకు ఎక్కువగా ప్రాధాన్యతనిస్తాము. అయితే మామూలు జీలకర్రతో పోలిస్తే నల్ల జీలకర్ర వల్ల కూడా లాభాలు ఉన్నాయని నిపుణులు అంటున్నారు. ఇందులోని పోషకాలు పలు ఆరోగ్య సమస్యలను దూరం చేస్తాయట. నల్ల జీలకర్ర వీటినే కలోంజీ, నల్ల విత్తనాలని అంటారు. ఆయుర్వేదంలో వీటిని ఎక్కువగా ఉపయోగిస్తారు. నల్ల జీలకర్రలో protein, fibre, iron, copper, zinc వంటి ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. అంతేకాకుండా ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కూడా అధికంగా ఉంటాయి. నల్ల జీలకర్ర జీర్ణక్రియను మెరుగుపడుతోంది. అలాగే మెటబాలిజం రేటును పెంచి కొవ్వు కరిగించడంలో కూడా సహాయపడుతోంది. అలాగే ఆకలిని తగ్గించడంతో పాటు బరువును నియంత్రిస్తోంది. నల్ల జీలకర్ర రక్తంలో చక్కెర స్థాయిని తగ్గించడంలో కూడా సహాయపడుతోంది. చాలా మందికి నిద్రలేమి పెద్ద సమస్య. దీనికి చెక్ పెట్టాలంటే రాత్రి నిద్రపోవడానికి ముందు ఓ కప్పు కలోంజీ టీ తాగితే మంచిదని, హాయిగా నిద్ర పడుతుందని నిపుణులు అంటున్నారు. ప్రస్తుతం చాలా మంది తెల్ల జుట్టుతో కూడా ఇబ్బంది పడుతున్నారు. కలోంజీ విత్తనాలు తెల్ల జుట్టును నల్లగా మార్చడానికి, జుట్టు రాలడాన్ని తగ్గించడానికి కూడా సహాయపడుతోంది.